హలో ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల పద్నాలుగు జూలై ఇరవై ఎనిమిదిన మొదలై పంతొమ్మిది వందల పద్దెనిమిది నవంబర్ పదకొండున ముగిసింది. అదే ఒక భయంకరమైన యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధం. ఇది ఎక్కడ జరిగిందంటే ప్రధానంగా యూరప్ ఖండంలో జరిగింది. Britain, France, Germany, Austria Hungary, Russia, Italy వంటి దేశాల మధ్య యూరప్ మొత్తం ఒక యుద్ధ రంగం అయ్యింది. ఆఫ్రికా, ఆసియా, మధ్య ప్రాచ్యంలో కూడా కొంత ప్రభావం కనిపించింది. ఒక చిన్న సంఘటన పెద్ద యుద్ధంగా మారింది. ఈ యుద్ధం జరగడానికి ప్రధాన కారణం పంతొమ్మిది వందల పద్నాలుగు జూన్ ఇరవై ఎనిమిదిన ఆస్ట్రియా హంగేరీ రాజ కుటుంబానికి చెందిన ఆర్చ్ డ్యూక్ ఫ్రాంజ్ ఫర్డినాండ్ను సర్బియాకు చెందిన ఒక యువకుడు గవ్రిలో ప్రిన్సిప్ హత్య చేశాడు. ఈ హత్యతో యుద్ధానికి బీజం పడింది. ఆస్ట్రియా హంగేరీ సర్బియాపై యుద్ధం ప్రకటించింది. తదుపరి కూటములు యాక్టివ్ అయ్యి ఒక్కొక్కటిగా మొత్తం ప్రపంచం ఈ యుద్ధంలో లాగబడింది.